మన సిద్దిపేట రూరల్ మండలం ఏ ఎన్నికలు వచ్చినా కూడా మెజార్టీలో మొదటి భాగంలో ఉన్నది సిద్దిపేట రూరల్ మండలం. ఎంతో మంచి కార్యకర్తలు, ఎంతో మంచి నాయకులు ఉన్నటువంటి నియోజకవర్గం మన సిద్దిపేట నియోజకవర్గం. నేను మీతో కోరేది ఒక్కటే, నా ఎన్నిక కాదు అని అనుకోకండి దయచేసి. ఎంపీ ఎన్నిక కూడా మనకు చాలా ప్రతిష్టాత్మకం. ఇప్పుడు పులివెందుల అంటే రాజశేఖర రెడ్డి గారికి పేరుంది, కుప్పం అంటే చంద్రబాబు నాయుడుకి పేరుంది, మరి సిద్దిపేట అంటే ఇది బీఆర్ఎస్ గడ్డ అని మన పేరును మనం ఉంచుకోవాలనా వద్దా? ఆ క్రెడిట్ మనకు ఎప్పుడు ఉండాలనా వద్దా? ఈడ పరాయోడు వస్తే మన గౌరవం ఉంటుందా? అయినా వీళ్ళు ఎవరన్నా మన సిద్దిపేట గురించో మన గురించి ఎప్పుడన్నా ఒక మంచి మాటనన్నా చెప్పిండ్రా? ఏమన్నాడు revanth reddy? అరే సిద్దిపేట గింత అభివృద్ధి అవుతుందా, గంత అభివృద్ధి అవుతుందా, గిన్ని పైసలా గన్ని పైసలా అని కళ్ళల్లో నిప్పులు పోసుకోలేదా ఈ revanth reddy? పక్కపొంట రఘునందన్ రావు ఇరుకోట్ల మార్కెట్ మంచిగున్నదంటాడు, లేకపోతే ఇక్కడ గొర్రెల షెడ్డు మంచిగుందంటాడు అని ఆయన కూడా లేనిపోని సిద్దిపేట మీద అక్కసును వెళ్ళగక్కి దుబ్బాకల ఎన్నికలో గెలిచే ప్రయత్నం చేసుకున్నాడు. అంటే సిద్దిపేట అభివృద్ధిని ఓర్వలేనోడు, సిద్దిపేట మంచిని చూడలేనోడికి సిద్దిపేటలో ఓట్లు వేద్దామా? ఆలోచన చేయండి. అంటే మనం ఎవరికి సర్దిగట్టినట్టు ఆలోచన చేసుకోవాలనా వద్దా? కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా అగో సిద్దిపేటకే అన్ని అనుకుంటా తిట్టుకుంటా పోయిండు. ఇవాళ వాళ్ళకి సిద్దిపేటలో ఓట్లు అడిగే హక్కు ఉంటుందా? దయచేసి మీరు ఆలోచన చేయండి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో మీరంటే సిద్దిపేటలో నా మీద నమ్మకం, కేసీఆర్ మీద నమ్మకం బ్రహ్మాండంగా గెలిపించిండ్రు. వెనకటికి 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారట. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా మొన్నటి ఎలక్షన్లలో 100 అబద్ధాలు ఆడి కుర్చీలో కూర్చున్నారు. ఒక్క అబద్ధం ఆడినారు, ప్రజలను నమ్మించిండ్రు. ప్రజలు నమ్ముతలేరని చెప్పి బాండ్ పేపర్లు సంతకాలు పెట్టి పంచిండ్రు ఇంటింటికి, నోటరీ డాక్యుమెంట్లు వంచిండ్రు. ఇది ఏఐసిసి మాట అన్నారు. 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తామని ప్రజల్ని నమ్మించిండ్రు. గద్దెనెక్కినాక ప్రజలను మోసం చేసిండ్రు. ఒకసారి చూడండి, ఒక 2-3 చూపిస్తా, టైం లేదు కానీ జల్దీ 5-10 నిమిషాల బంద్ చేస్తా.
అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు 2 లక్షలు డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తాను.
ఒకసారి చూస్తే 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఎట్లా చెప్పిండో చూడండి.
ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
వచ్చిన వెంబడనే చేస్తా అన్నాడు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ
డిసెంబర్ 9 తారీఖు నాడే చేస్తా అన్నాడు. అయినా అదే ఎవరికన్నా ఊళ్ళే 2 లక్షల మాఫీ అయిందా ఎవరికన్నా? మరి ఇక కుల్లం కుల్లా 2 లక్షలు మాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్కి అయింది, కానోళ్ళందరూ కారు గుర్తుకు వేసుకుంటే అయిపోయాయి. ఇంకేమున్నదల్లా? గంతే కదా. ఇది అబద్ధం కాదా? ఇంకోటి పెట్టాయా బాబు, 500 బోనస్ ఇస్తా అన్నాడు వడ్లకు.
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందరనే సంవత్సరానికి ప్రతి రైతుకు అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర 1960 రూపాయలుంది. ఇవాళ దళారులు మిల్లర్లు 1200కు 1400కు కొంటుండ్రు. కాబట్టి 1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500తో వడ్లు కొనే బాధ్యత.
ఏమన్నాడు వడ్లకు? ఇంకా 500 బోనస్ ఇస్తా అన్నాడు. 2500 కొంటా అన్నాడు. అంటే పాపం వేరే కాడ కొంతమంది ఆశపడి 500 ఎక్కువ వస్తాయని గెలిపించారు. మొన్న వానకాలం వడ్లకు ఇచ్చిండ్రు 500. మరి ఇప్పుడు యాసంగి వడ్లు ఇక రేపో మాపో షురువు అవుతాయి. బిడ్డ కాంగ్రెస్ వాళ్ళారా, 500 ఇచ్చినాకనే మా ఊళ్ళల్లో వచ్చి ఓటు అడగాలని గట్టిగా మనం అడగాలి. చెప్పలే మరి ఓట్ల ముంగట చెప్తివి, గద్దె నెక్కితివి, 500 ఇవ్వంటే సపోర్ట్ చేస్తలేరు. మరి ఆ వడ్లకు ఇవాళ 500, మక్కలకు, వడ్లకు, శనగలకు, జొన్నలకు అన్నిటికీ 500 ఇస్తామని చెప్పిండ్రు, మేనిఫెస్టోలో రాసిండ్రు. ఇవాళ గద్దెనెక్కినాక మాట మర్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ విషయం అందరికీ చెప్పాలి. వడ్లకు బోనస్ ఎగబెట్టిన కాంగ్రెస్ కు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలి.